చూడండి ఎంత బాగా పొంగుతుందో, గోదావరి అలలు వచ్చినట్టు. ఈ కలర్లోనే వస్తుందండి మా ఎర్ర గోదావరి. మా డాడీ ఈ టైంలో కాల్ చేసినప్పుడు ఏం తిన్నావు అంటే జల్లలు తెచ్చాను సంధ్య, చింతకాయలు తెచ్చాను, పులుసు పెట్టుకున్నాం అని చెప్పేవారు. మంచిగా ముక్కలు వేసుకోవాలి, ఓటక్కర్లే. చూసారా ఫ్యాట్తో ఉన్న మటన్ ముక్క ఇలా వేడి వేడి లచ్చించారులో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే ఒక స్పెషల్ వీడియో అని చెప్తాను. మా డాడీ జ్ఞాపకాల్లో ఒక జ్ఞాపకం తలుచుకుంటూ, నా చిన్నప్పుడు ఒక మెమరీ షేర్ చేసుకుంటూ అందులోంచి వచ్చిన ఒక రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఈ లక్ష్మీ చారు ఒక Celebrity కి చాలా ఇష్టం అండి. ఆ Celebrity కి మాకు ఏంటి బంధం, మేము ఎలా చేసి పెట్టాం ఆయనకి అన్నది వీడియోలో చెప్తాను. అది కూడా ఒక చిన్న స్టోరీ, నా చైల్డ్హుడ్ స్టోరీ అనమాట. సో అస్సలు లైక్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. లక్ష్మీ చారు అని ఇప్పుడు నేను చెప్తున్నాను, కానీ మన ఊర్లో ఈ గోదావరి జిల్లాలో ప్రతి ఊర్లో చేసుకుంటారండి. నేను మా గోదావరి జిల్లాలో ఎలా చేసుకుంటారో అలా చెప్తానమాట. రకరకాల పేర్లు ఉంటాయి, తెలంగాణలో ఒకలాగా, రాయలసీమలో ఒకలాగా, శ్రీకాకుళం సైడ్ ఒకలాగా చెప్తారు. కానీ నాకు తెలిసింది మా ఊర్లో పిలిచేది లక్ష్మీ చారు. అసలు ప్రాపర్ రాశితో చెప్పాలంటే లచ్చించారు అంటారనమాట. ఆ ఊర్లో వాడుక భాషలో లచ్చించారు లచ్చించారు అనేవారు. ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నాను, అలాగే లక్ష్మీ చారు కూడా చేస్తున్నాను కదా. సో ఇందులో హీరో ఎవర్రా అంటే మటన్ అస్సలు కాదు, లక్ష్మీ చారే. ఇది మన పూర్వీకులు, మన అమ్మమ్మలు నానమ్మలు ఇచ్చిన ఒక అద్భుతమైన గట్ ఫ్రెండ్లీ ఫుడ్ అనమాట. గట్కి ప్రోబయోటిక్ అండి. ఇది మనం పొలవ పెట్టిన గెంజి అనమాట. ఇది ఎలా చేశాను ఏంటి అనేది మీకు చెప్తాను. సో ఈ రెసిపీస్ అన్నీ మర్చిపోతున్నాం అండి. మనకి మన పెద్దలు చాలా మంచి రెసిపీస్, రోటి పచ్చళ్ళు, అలాగే లక్ష్మీ చారు, ఇలాంటి చాలా మంచి రెసిపీస్ ఉన్నాయన్నమాట. మన పూర్వంకెళ్ళి అన్నీ తవ్వుకుంటా ఉంటే అవన్నీ మన ఆరోగ్యానికి మంచివే. సో మనం ఈ బిజీ హడావుల్లో అవన్నీ మర్చిపోతూ ఉంటున్నాం. చాలా మందికి వీడియో చూస్తున్న వాళ్ళందరికీ తెలిసే ఉండి ఉంటుంది. ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే తప్పితే కానీ నేను కొత్త రెసిపీ ఏం షేర్ చేయట్లేదు. ఫస్ట్ నేను ఒక సెవెన్ డేస్ నుంచి అన్నం కడుగుతాం కదండి. ఫస్ట్ టైం కడిగినప్పుడు, బియ్యం కడిగినప్పుడు ఫస్ట్ నీళ్ళు పడేయండి. సెకండ్ది ఫిల్టర్ వాటర్తో చక్కగా పిసుక్కొని కడుక్కొని పెడితే అందులోంచి కొంచెం చిక్క గంజిలా వస్తుంది అనమాట. సెకండ్ టైం వాష్ చేసిన నీళ్ళుని కొంచెం దాచిపెట్టుకుంటాం అనమాట. అవి అలాగే మనం అన్నం వండినప్పుడు గంజి అలా చేసుకొని పెట్టుకున్న సెవెన్ డేస్ నుంచి దాచిపెట్టిన లక్ష్మీ చారుకి ఇదే బేస్. కొంతమందికి తెలియకపోవచ్చు కదా, ఏంటి సెవెన్ డేస్ మనం దాచి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని అనుకుంటారు. కాదండి, బయటే పెట్టాలి, అది పొలవనివ్వాలన్నమాట. మన పూర్వం అయితే ప్రతి ఒక్క కిచెన్లో కిచెన్లో కలికుండ అని ఉండేదన్నమాట. మీకు ఎక్కడైనా పిక్చర్స్ రిఫరెన్స్గా ఉంటే పెడతాను మీకు. పైన ఉట్టు ఉట్టు అందరి కిచెన్లో ఉట్టు అని ఉంటుంది. ఆ ఉట్టులో ఈ కుండ ఉండేది. ఆ కుండకి చక్కగా పసుపు రాసి కుంకుమ పెట్టి అదొక దేవుడిలాగా అనమాట మనం కొలుస్తాం. ఆ కలికుండ అందరి ఇంట్లోనే ఉండేది. గంజి నీళ్ళు అలాగే బియ్యం కడిగిన నీళ్ళు అందులో పోసేవారు. పోసినప్పుడు ఒక్కొక్క రోజు ఓవర్ఫ్లో అవుతుంది కదా మనకి, ఎక్కువైపోతాయి. అప్పుడు ముందు నీళ్ళు పడేసి మళ్ళీ ఈ నీళ్ళు వేస్తాం అనమాట. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు కలికుండ లేకపోవచ్చు, బట్ స్టిల్ మన స్టీల్ గిన్నెలో దాచుకోవచ్చు అనమాట. కానీ పూర్వం అలా ఉండేదని చెప్పాను. ప్రతి మగవాళ్ళు చాలా ఇష్టపడతారు ఇండియాలో అనమాట. ఇంటి దగ్గర మన ఊర్లో లచ్చించారు చేసి చికెన్ చేయవే, లచ్చించారు చేసి మటన్ చేయవే అని ఇలా వైఫ్తో చెప్పే కాన్వర్జేషన్ అనమాట. సో చాలా బాగుంటుంది ఆ ప్రోబయోటిక్, ఆ స్మెల్, ఆ అరోమా డిఫరెంట్గా ఉంటుంది. దాంతోపాటు ఏదైనా నాన్ వెజ్ ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో రకరకాల వేరియేషన్స్ చేస్తారండి, వెజ్ నాన్ వెజ్ కూడా. సో నేను ఈరోజు అయితే ఒక వేరియేషన్ చూపిస్తానమాట.
ఇప్పుడు నేను బ్రాస్ విజిల్స్ ఇండియా నుంచి తెచ్చుకున్నానండి. వీటితో కుక్ చేయాలనుకుంటున్నాను మటన్ కర్రీ, అలాగే మన లక్ష్మీ చారు కూడా. ఇది మీరు రోజు పోగేస్తారు కదా బియ్యం కడుగు నీళ్ళు, అలాగే గెంజి తీసినప్పుడు ఒక కమ్మటి పుల్ల వాసన వస్తుంది అనమాట. అది చాలా బాగుంటుంది. ఏమో కొత్తగా తిన్న వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు కానీ అది ఒక మంచి ఫ్లేవర్ అనమాట. సో మీకు ఎంత అవసరం లేదో అంత పై పైన నీళ్ళే, లోపల చూడండి అంతా మనకి రెసిడ్యూ ఉందన్నమాట. దానివల్లే మన చారు చిక్కగా వస్తుంది. సో అది కలిపి పడేయకూడదు. సో పైన తేలిన వాటరే పడేయాలి. సో అలాగే ఇంకోటి అండి, మన పూర్వీకులు చేసే రెసిపీస్ ఏమి కూడా ఎంతెంత చాటుపడతాలు ఏమి ఉండవు, సింపుల్. అలాగే పది మంది పిల్లలు ఉంటారు, పది మంది కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళు ఎంత ఒక రెసిపీకి ఎంత టైం స్పెండ్ చేయరు. సో ఏదైనా మన పూర్వం నుంచి వచ్చిన రెసిపీ అంటే టక్ అయిపోద్ది అనమాట. ఇది కూడా అలాగే అయిపోతుందండి, చూపిస్తారా? సో పొయ్యి వెలిగించి ఆ గంజి నీళ్ళు అయితే పెట్టాను కదండి. దాంట్లోకి ఏంటి అంటే మీకు దొరికిన కూరగాయలు, ఇందులో ఖచ్చితంగా బెండకాయలు, వంకాయ, ఆనపకాయ, ములక్కాడ అలా కూరగాయలు వేసుకుంటాం అనమాట. మన పప్పుచారుకి ఎలా వేసుకుంటాం అలా వేసుకొని దీంతో మరిగించుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఏం తీసుకున్నానంటే ములక్కాడ తీసుకున్నాను, బెండకాయలు తీసుకున్నాను, అలాగే నా ఫ్రెండ్స్ పంపించారండి ఆనపకాయ, ప్రేమతో పంపించారనమాట. చాలా పెద్ద ఆనపకాయ వచ్చింది. నేను మొన్న పప్పు చేశాను, ఈరోజు లక్ష్మీ చారులోకి అయితే కొంచెం తీసాను అనమాట. ఒకటి ఒకటిగా వస్తున్నానండి. ఫస్ట్ బెండకాయలు ములక్కాడలు అయితే అయిపోయినాయి, అవి వేసేద్దాం. అలాగే కొన్ని ఉల్లిపాయలు మన సాంబార్లో ఎలా వేసుకుంటాం నిలువుగా కోసుకొని అలాగే అనమాట. ఇవి మధ్య మధ్యలో వస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఆనపకాయ ముక్కలండి, మన సాంబార్ కోసుకున్నట్టే పెద్ద సైజులో కోసుకోవాలి. అలాగే మన గార్డెన్లో పండిన టమాటోలు అండి. ఈ ఇయర్ నేను అసలు ఏం వేయలేదు, బట్ వాటికి అయ్యే వచ్చాయి. ఏ వల్ల రాలిపోయింది టమాటా. సో ఈ టమాటాలు అలాగే ఒక పచ్చి టమాటా కూడా వేద్దాం అనమాట. ఓకే, పచ్చి టమాటా వేస్తే కొంచెం పులుపు వస్తుంది, బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర మరిగినప్పుడు రుచిగా ఉంటుంది అనమాట మనం కోసుకున్న టమాటోస్. కావాల్సినంత పచ్చిమిరపకాయలు అనమాట, ఎంత స్పైస్ కావాలంటే అంత స్పైస్, కారం, కావాల్సినంత ఉప్పు, పసుపు వేసి శుభ్రంగా మరగనివ్వాలండి. ఇంకా దీంతో మనకు పని ఏం లేదు, ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. ఇది బాగా మరగనివ్వాలన్నమాట. సో ప్యారలల్గా మటన్ కర్రీ కూడా స్టార్ట్ చేసేద్దామండి. సో ఇప్పుడు తర్వాని చూసారు కదా, అంతే, అది బాగా మరిగించాక పోపు వేసుకుంటాం అనమాట. ఇందులో veg version, non veg version రెండూ ఉంటాయి. నాన్ వెజ్ వర్షన్ ఏంటంటే పీతలు, మా సైడ్ గుడ్డు పీతలు దొరుకుతాయి, రొయ్యలు దొరుకుతాయి కదా, అవి తెచ్చుకున్నప్పుడు అందులో కాళ్ళు అవి ఇందులో వేస్తారనమాట. ఆ ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. కొందరు అలా ఇష్టపడతారు, కొందరు ఓన్లీ ముక్కలు ఇలా వెజ్ ముక్కలు వేసుకొని ఇష్టపడతారనమాట. ఎలా చేసుకున్నా టేస్ట్ టేస్ట్ బాగుంటుంది. సో ఎప్పుడైనా అలా కూడా చేసుకోండి మీరు, ఎవరికైనా వీలు ఉంటే. సో చెప్పాను కదా, ఇది ఒక Celebrity కి చాలా చాలా ఇష్టం. వాళ్ళు నాకు ఎలా తెలుసు, అసలు వాళ్ళకి నాకు బంధం ఏంటి అని అడిగారు కదా. మా మావయ్య గారు అంటే మా పెద్ద మేనత్త వాళ్ళ వాళ్ళ హస్బెండ్ మా మావయ్య గారికి సెలబ్రిటీస్తో ఫ్రెండ్షిప్ ఉండేదన్నమాట. సో వాళ్ళ ఇంటికి కైకాల సత్యనారాయణ గారు, అలాగే శోభన్ బాబు గారు, ఇలా చాలామంది వచ్చేవారు. ఒకసారి డిన్నర్కి వచ్చినప్పుడు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో ఆయన అడిగారంట, మీరు ఈ గోదావరి జిల్లాల్లో లచ్చించారు చాలా బాగా తింటారు కదయ్యా, తెప్పించచ్చు కదా, నాకు చాలా ఇష్టం అని చెప్పి అడిగారు.
సో మా మామయ్య గారు చుట్టుపక్కల పల్లెటూరులోకి వెళ్ళి కలికొండలోంచి ఆ లచ్చించారు తీసుకొచ్చి ఇంట్లో చేసి పెడితే అతను చాలా బాగా తిన్నారనమాట. బేసిక్గా ఆయన ఎక్కువ తినేవారు కాదు, తిన్నవి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తినేవారు. సో అలా శోభన్ బాబు గారికి చాలా చాలా ఇష్టం అనమాట. గోదావరి జిల్లాలో చాలా ఒక స్పెషల్ థింగ్ ఉంటుందండి, మిగతా వాళ్ళు ఎవ్వరేమనుకోవద్దు, జస్ట్ నా ప్రేమనే వ్యక్తపరుచుతున్నాను అనమాట. అంటే మాకు ఒక వైడ్ రేంజ్ ఆఫ్ ఫుడ్, ఎందుకు అంటే ఒక పక్కన అడవండి, చక్కటి ఫుడ్ దొరుకుతుంది అక్కడ నుంచి. సముద్రం, బంగాళాఖాతం, బోల్డ్ పీతలు, రొయ్యలు, బోల్డ్ అండ్ వెరైటీ సీ ఫుడ్ దొరుకుతుంది. ఒక పక్కన గోదావరి, అందులో వచ్చే పొలసలు, ఆ గోదావరి రొయ్యలు, పీతలు, చేపలు బోల్డ్ అని ఉంటాయన్నమాట. ఇన్ని వెరైటీస్తో కొత్త కొత్త డిషెస్ పుట్టుకొచ్చాయన్నమాట. ఆ జనాలకు కూడా ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్, ఎందుకంటే విరివిగా బోల్డ్ రకాలు దొరుకుతాయి. దీంతో ఇంకా కొత్తగా ఎలా చేసుకోవచ్చు. ఒకటే పీతల కూర సంవత్సరాలు సంవత్సరాలు తినలేం కదా, అందులోంచి పీతల పులుసు అని, పీతల వేపుడని, గుడ్డు పీతల పులుసు అని ఇలా రకరకాలుగా వండుకుంటాం అనమాట. సో ఎప్పుడు ప్రౌడ్గా ఫీల్ అవుతానండి, ఎవరైనా సరే ఎక్కడి నుంచి పుట్టామో ఎక్కడి నుంచి పెరిగామో ఆ ఊరిని ప్రౌడ్గా చెప్పుకోవడానికి తప్పులేదు. ఎవరేమనుకుంటారనేది అసలు బాధపడక్కర్లేదు అనమాట. సో ప్రౌడ్, నేను గోదావరి అమ్మాయిని చెప్పుకోవడానికి ప్రౌడ్ అనమాట. నేను ఇంగ్లాండ్లో ఉంటున్నాను, స్టిల్ నేను అక్కడి నుంచే వచ్చాను, నేను ఆ అమ్మాయిని అని చెప్పుకోవడానికి ఇష్టపడతాను. నేను ఈ దాకెందుకు పెట్టాను అంటే మటన్ కర్రీకి అండి. కొంచెం నూనె పసుపు వేసిన తర్వాత రెండంటే రెండు లవంగాలు, ఒక చిన్న దాచిన చెక్క, ఇది ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. నూనె కొంచెం కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవడమే. అలాగే కొంచెం ఉప్పు వేసానండి, త్వరగా వేగిపోతాయి అన్నమాట. బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించాలి వీటిని. సో శోభన్ బాబు గారు చాలా పెద్ద హీరో, కానీ మా డాడీ నాకు కూడా హీరో అనమాట. చాలా అందంగా ఉండేవారండి. మా ట్యూషన్ సార్స్, స్కూల్లో వాళ్ళు, మీ నాన్నగారు భానుచందర్లా ఉంటారు తెలుసా, అప్పట్లో మేము భానుచందర్కి చాలా పెద్ద ఫ్యాన్, చూడాలంటే మీ డాడీ దగ్గరికి వెళ్ళేవాళ్ళం అని చెప్పేవారు అనమాట. మా డాడీ చాలా చాలా అందంగా ఉంటారండి. మా డాడీ గురించి అడుగుతున్నారు మీరు ఎలా మీరు బయటికి రావాలి అని. అది బయటికి రావడం చాలా చాలా కష్టం, చెప్పినంత ఈజీ అయితే కాదండి, టైం పడుతుంది. మా డాడీ మెమరీస్ అన్నీ కూడా నేను చెరీష్ చేసుకుంటున్నాను, అది మెమరీ కింద మార్చుకుంటాను. ఇంకా బాధ పడకూడదు అని అనుకుంటాను, కానీ అది ఒక్కొక్క రోజు అలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ బెంగ బాధ పోవడానికైతే నాకు తెలిసి పోదండి అది, ఎప్పటికీ మనం బతుకున్నంత వరకు ఉంటుంది. తండ్రి లేని లోటు ఎప్పుడు తెలుస్తూనే ఉంటుంది. బట్ స్టిల్ ట్రై చేస్తానన్నమాట మళ్ళీ ఓవర్కమ్, ఇవన్నీ ఓవర్కమ్ చేసి నార్మల్గా రావడానికి. సో అందుకే నేను బిజీ బిజీగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నాను. అలాగే ఇంకో విషయం అండి, ఎలాగో మా డాడీ విషయం గుర్తొచ్చింది కాబట్టి ఇంకోటి షేర్ చేస్తాను. ఇప్పుడు ఆగస్ట్ అంటే మాకు ఎర్రగోదావరి వస్తుంది. ఈ స ఈ సీజన్ చాలా చాలా ఇష్టం ఉంటుంది అనమాట. ఎందుకు అంటే రకరకాల చేపలు వస్తాయండి ఈ టైంలో. బొమ్మిడాలు వస్తాయి, మట్టగిడసలు వస్తాయి, కొర్రమీనలు వస్తాయి అన్నీ. ఇప్పుడు అంటే చాలా పెద్ద పెద్దవి వచ్చేస్తున్నాయి, ఫార్మింగ్ చేస్తున్నారు. కానీ అప్పుడు మాకు గోదావరి వచ్చినప్పుడే వచ్చే కొన్ని చేపలు ఉండేవి. జల్ల చేపల పులుసు, చింతకాయ పులుసు పెట్టేవారు ఈ సీజన్లో. మా డాడీ ఈ టైంలో కాల్ చేసినప్పుడు ఏం తిన్నావు అంటే జల్లలు తెచ్చాను సంధ్య, చింతకాయలు తెచ్చాను, పులుసు పెట్టుకున్నాం అని చెప్పేవారు. మట్టగిడిసెలు తెచ్చాం అనేవారు, కొర్రమీనలు తెచ్చుకున్నాం అనేవారు, బొమ్మిడాలు తెచ్చేవారు అనేవారు అనమాట. సో ఇవన్నీ మా డాడీ తెచ్చి పెట్టేవారు. అవి మెమరీ లాగే అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ నేను ఎప్పుడు ఇండియాకి వర్షాకాలంలో వెళ్తాను, నాకు ఎవరు తెచ్చి పెడతారో, ఎవరు వండుకుంటాం మేము. సో ఇవన్నీ అంతే, ఆ మెమరీలో అలా తినేవాళ్ళం మా డాడీ ఉన్నప్పుడు అని అనుకోవడానికి అనమాట. సో కానీ నేను బాధపడట్లేదండి, లైఫ్ లాంగ్ గుర్తుండే అన్ని మెమరీస్ నేను ఆ గోదారమ్మ నుంచి మా డాడీ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. సో నాకేం బాధ లేదు. సో ఇలాంటి రెసిపీస్ చేస్తూనే ఉంటాను కొత్తవి.
చూపిస్తూనే ఉంటానన్నమాట. నేను అందుకే వేరే కుజిన్స్ ఏమి ఎక్కువ టచ్ చేయను. నేను నాకు తెలిసిన రెసిపీస్, మా రెసిపీస్ చెప్పడానికి, నాకు తెలిసిన చిన్నప్పటి నుంచి తిన్న రెసిపీస్ చెప్పడానికే నాకు ఇంకో టూ త్రీ ఇయర్స్ పట్టచ్చు. సో ఇలా పొంగు వస్తుంది కదా, బాగా మరగాలన్నమాట. ఈ వెజిటేబుల్ జ్యూసెస్ అన్నీ అందులోకి వెళ్ళాలి. ఆ గంజి కూడా బాగా మరిగితే అందులోంచి ఫ్లేవర్ వస్తుంది. So mutton curry easy peasy cut mutton curry అండి, ఆల్ టైమ్ గోటు కర్రీ. ఏం లేదు, ఉల్లిపాయలు వేపుతాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను, మసాలా పేస్ట్ చేస్తాను. చాలాసార్లు మీకు చూపించాను. కానీ ఈరోజు ఏంటంటే మా సమ్యాన్ స్పెషల్. ఏ కూర అయినా అవ్వచ్చు, అది చికెన్ అవ్వచ్చు, గుడ్లు కూర అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఆర్ ఎల్స్ బంగాళదుంప, వంకాయ, ఎందులో అయినా సమ్యాన్ పుట్టాక గుడ్లు వేస్తాను. ఆడికి కూరలో గుడ్లు అంటే చాలా చాలా ఇష్టం అండి ఆడు. సో మటన్ కూరలో వేద్దాం. ములక్కాళ్ళు చైతన్యకు చాలా ఇష్టం. సో నేను ఇందులో వేసాను కదా లక్ష్మీ చారులోకి, ఆ లక్ష్మీ చారులోకి వేసి ఒక నాలుగు తీసి పక్కన పెట్టాను. సో మటన్ కూరలో వేద్దాం. సో ఈరోజు మటను, గుడ్లు, ములక్కాడ. ఇది ఎక్కడా రెసిపీ కాదు, మా ఇంట్లో రెసిపీ. మా అబ్బాయికి ఇష్టమైన గుడ్లు వేస్తాను, మా ఆయనకి ఇష్టమైన ములక్కాడ వేస్తాను. చూడండి ఎంత బాగా పొంగుతుందో, గోదావరి అలలు వచ్చినట్టు. ఈ కలర్లోనే వస్తుందండి మా ఎర్ర గోదావరి. ఎవరైనా గోదావరి దగ్గరలో ఉంటే మీకు గోదావరి విషయాలు తెలియకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆగస్ట్ టైంలో ఎర్ర గోదావరి వచ్చిందంటే తీసుకుని వెళ్ళేవారు మా డాడీ చూపించడానికి అనమాట, గోదావరి వచ్చిందని. మేమే కాదు అందరూ వెళ్తాం అనమాట. మా ఊర్లో పిల్లలకంటే బీచ్లకి లేకపోతే షాపింగ్లకి, షాపింగ్ కాంప్లెక్స్ ఏం తెలియదండి. గోదావరి వచ్చిందంటే గోదావరి దగ్గరికి వెళ్తాం, లేదు అంటే ఇంకో దగ్గరికి వెళ్తాం అంతే. అటు తిరిగి ఇటు తిరిగి ఆ గోదావరి చుట్టూనే తిరుగుతాం అనమాట. సో ఎర్ర గోదావరి పిల్లలకి చూపించండి. ఇప్పుడు చూసారా, నేను ఇంత పెద్ద అయినా నేను ఆ గోదావరి గురించి చెప్పుకుంటున్నాను. గోదావరి గురించి అంటే నాకు చిన్నప్పుడు ఉన్న మెమరీ అనమాట. నేను మాట్లాడుతూనే ఉంటున్నాను, ఇది ఇలా పొంగుతూనే ఉంటుంది, ఇలా ఆ మరగాలతోనే ఉండాలండి. ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది అనమాట. సో ఇందులో చింతపండు అలాంటివి ఏం వేయమండి, ఒరిజినల్ పులుపే ఉంటుంది. ఇండియాలో అయితే బాగా పులుస్తుంది, నాకు అంత పులవలేదు అనిపిస్తుంది. సో ఎలాగా అందులో ఇవన్నీ వేస్తున్నాను కదా, చక్కగా పచ్చి మామిడికాయ ముక్కలు ఉన్నాయి నా దగ్గర ఫ్రీజర్లో. సో అవి కొన్ని వేసుకుంటున్నాను. ఇవి కూడా టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుందండి పచ్చి మామిడికాయ, ఆ పులుపు దిగుతుంది కదా, బాగుంటుంది అనమాట. ఇవన్నీ సేపు రెండు నిమిషాలు ఉడికిపోతాయి. రెండు పొయ్యిల మీద రెండు హోరాహోరీగా జరుగుతున్నాయండి. ఒక పక్కనైతే లచ్చించారు అయితే మరుగుతుంది, ఇంకో పక్కన ఏంటి అంటే మటన్కి అవుతుంది. ఉల్లిపాయలు వేగడం ఒక్కటే లేట్ అండి, ఎందుకంటే మటన్ ఉడికిపోయి ఉంది కాబట్టి కూర ఈజీగానే అయిపోతుంది. ఈ లోపు ఎగ్స్ బాయిల్ చేసేద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇందులో ఒక్క రెండు నిమిషాలు ఈ నూనెలో ములక్కాళ్ళు వేగాలి. యూజువల్గా అయితే మటన్ వేగినప్పుడు వేస్తాం అనమాట, కానీ ఆల్రెడీ మటన్ ఉడికిచ్చేసాను కాబట్టి ఒక్కసారి నేను ఫస్ట్ ఈ నూనెలో ములక్కాళ్ళు వేసి వేయించుకుంటున్నాను అనమాట. కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, మళ్ళీ గ్రేవీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కారం, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పౌడరు, ఇది గరం మసాలా. సో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పౌడరు, గరం మసాలా, అలాగే ములక్కాళ్ళు ఒక్కసారి అలా వేయించుతానండి ఒక్క రెండు నిమిషాలు. ఎందుకు అంటే ఆ పచ్చివాసన, మసాలాలు ఇవన్నీ పోవాలి. మామూలుగా మటన్ ఉడకబెట్టుకోకపోతే ఇందులో వేస్తాను. ఈ మసాలాలన్నీ మటన్తో పాటు వేగుతాయి. ఇప్పుడు ఆప్షన్ లేదు కాబట్టి ఇది ఒక్క రెండు నిమిషాలు వేగిన తర్వాత మటన్ వేద్దాం. ఒక్క రెండు నిమిషాలు వేపితే అప్పుడు రెండు నిమిషాలు, ఇప్పుడు రెండు నిమిషాలు వేగి టేస్ట్ బాగుంటుంది. ఇది చిన్న స్టెప్సే కానీ చాలా టేస్ట్ వస్తుందండి. కొందరు మసాలాలు అయితే మార్చేస్తారు, లేదంటే మసాలాలు వేగనివ్వరు. సో ఫ్లేవర్ మనకు సరిగ్గా రాదనమాట. అలా కాకుండా ఏదైనా ఒక ఇంగ్రీడియంట్ వేసామంటే కొంచెం ఆ నూనెలో ఇలా వేగింది అంటేనే మనకి ఆ ఫ్లేవర్ దిగుతుంది. ఈవెన్ ఆ ములక్కాళ్ళు కూడా కొంచెం నూనెలో వేగితేనే మనకు ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. లేదు అంటే బాయిల్ చేసిన ములక్కాళ్ళలా ఉంటే అంత బాగోదు. సో ఇందాక మనం మటన్ ఉడికించుకున్నాం కదా, ఒక ఐదు విజిల్స్ వేయించాను. ఎందుకంటే సమయాన్ని మెత్తగా లేకపోతే తినట్లేదు, అసలు మటన్ అలవాటు అవ్వట్లేదు అని చెప్పి సమయాన్ని తగ్గట్టుగా ఒక ఐదు విజిల్స్ అయితే వేయించాను అనమాట. జస్ట్ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించాను. ఈ మటన్ బ్రాత్ కూడా ఇందులోనే వేసేసుకుందాం. సమయానికి చైతన్యకి ఇష్టమైన పీస్ ములుగు. మటన్ మనం ఇప్పటి వరకు ఉడకబెట్టాం కానీ వేగించలేదు కదా నూనెలో. సో ఒక్క రెండు నిమిషాలు ఇది మసాలాలు వేసిన వాటితో వేగిన తర్వాత మిగతా వాటర్ వేసి మిగతా ఉడికించుకుందామండి. ఆ నూనెలో వేగితేనే ఆ ఫ్లేవర్ వస్తుంది. సో ఒకసారి ఇప్పుడు వరకు వేసిన మసాలాలన్నిటితో ఒక్కసారి వేగిస్తాం. కిందకి మైకి కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మన కుక్కర్లో బ్రాత్ ఉంది కదా, ఆ బ్రాత్ కూడా వేసేద్దాం. సో అలాగే మన కూరకు సరిపడా వాటర్ వేసుకుందాం. సో గుడ్లు అయితే వేసాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి ఇది కన్సిస్టెన్సీ, గ్రేవీ కన్సిస్టెన్సీ. ఇందులోకి మటన్ ఫ్లేవర్ వచ్చిందా లేదా చూసుకుంటే అయిపోయినట్టు అనమాట. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే మరిగించానండి. మరిగించిన తర్వాత మీరు వేసిన దానికన్నా ఒక గ్లాసు నీళ్ళు తక్కువ అయిపోతాయి అన్నమాట. సో అంత మరిగిన తర్వాత కట్టేశాను. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్. ఇది ఎలా అంటే ఉప్పు చేపలు వాటికి ఎలా పెక్యులర్ ఫ్లేవర్ ఉంటుందో దీనికి కూడా లక్ష్మీ చారుకు కూడా అలాంటి ఫ్లేవర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందేమో చూడండి. మాకంటే చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి మేము తింటాం. సో కొత్తగా ఉన్న వాళ్ళకి ఏదైనా కొత్తగా అనిపించవచ్చు, అది స్మెల్లీగా అనిపించవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా గట్ ఫ్రెండ్లీ పప్పుచారు అండి. పప్పుచారు లాగే ఉంటుంది, పప్పు లేదు అందులో. మంచి గట్ ఫ్రెండ్లీ చారు అనమాట, ప్రోబయోటిక్. దీంతో ఒక చేప ఫ్రై కానీ, రొయ్యల ఫ్రై కానీ, ఏమీ లేదంటే గుడ్లు అటు ఇటు వేపుకున్న ఫ్రై కానీ, ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది అనమాట. సో అయిపోయింది కదండి. నేను ఫస్ట్లో కొత్తిమీర వేసాను, మరిగినప్పుడు ఆ ఫ్లేవర్ రావాలని. అలాగే లాస్ట్లో కూడా వేస్తే ఒక మంచి వాసన ఉంటుంది అనమాట దానికి. సో తాలింపు వేసే ముందు వేస్తే మీకు తీయగానే మంచి సువాసన వస్తుంది. మన చారుకి పప్పు చారుకి ఎలా తాలింపు పెట్టుకుంటాం దీనికి కూడా అలాగే. సో నూనె మరిగిన తర్వాత ఆవాలు వేసానండి. తర్వాత ఒక కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక మూడు రెబ్బలు దంచేసాను అనమాట.
రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు. పోపు వేయడం కూడా ఒక టెక్నిక్ అండి, మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను అనమాట. పోపు వేయగానే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయండి, తర్వాత ఇందులో ఉన్నది వేసుకోవచ్చు, అప్పుడు ఆ ఫ్లేవర్ దానికి పడుతుంది అనమాట. ఫైనల్గా అయితే లచ్చించారు మటన్ కర్రీ రెండు అయిపోయినాయి అండి. సో సండే మాకు, సో హ్యాపీగా ఎంజాయ్ చేయబోతున్నాను. లచ్చించారు ఎలా ఉంటుందో చూపిస్తారండి. చక్కగా ఈ పోపుతో ఈ ముక్కలు వేసుకుంటూ తిని దాంట్లో ఒక మటన్ ముక్క నంచుకుంటే ఆహా స్వర్గం. కంచె నిండా వేసుకున్నాను చూసారా. మటన్ ఇంకా ఉడుకుతుందండి, అయినా పర్వాలే, మంచిగా ముక్కలే వేసుకోవాలి, ఓటక్కర్లే. ఈ లాస్ట్ నేను తినడం కోసం చాలామంది చూస్తారనమాట. ఎవరికైనా అంతే, నేనైనా అంతే, నైట్ వన్కి ట్వెల్వ్కి అలా ఎవరైనా ఫుడ్ తినే వీడియోస్ చూస్తుంటే అబ్బా వెంటనే వెళ్ళి బిర్యానీ చేసేసుకోవాలి, వెంటనే వెళ్ళి పులిహోర చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. చూసారా ఫ్యాట్తో ఉన్న మటన్ ముక్క ఇలా వేడి వేడి లచ్చించారులో ఇందులో పెట్టుకొని, ఈ మటన్లో పెట్టుకొని ఈ రుచి అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. మీరు అందరూ కూడా చేసుకోండి. అది చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా ఒక నాన్ వెజ్ కర్రీతో ఈ లచ్చించారు చేసుకొని తినండి. అబ్బా మన పూర్వం వాళ్ళకి బిర్యానీలు ఎక్కడ చెప్పండి, ఇవే బిర్యానీలు. సో నేను చైతన్య సమయాన్ని అయితే హోల్ లాంగ్ డే కష్టపడ్డామండి ఈరోజు. హ్యాపీగా ఇలాంటి మంచి భోజనంతో ఎండ్ చేసేస్తాం. హోప్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మంచి ప్రోబయోటిక్, మన గట్కి ప్రోబయోటిక్ చారు చెప్పాను, మీరు అందరూ కూడా చేసుకొని మన పాత రెసిపీస్ అన్నీ తవ్వి తీద్దాం, చేసుకుందాం. నేను చూపిస్తాను, మీకు కూడా గుర్తు చేస్తున్నాను అంతే, నేనేం కొత్తగా చెప్పట్లేదు. హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.